హలో ఆల్, ఎలా ఉన్నారు? మేము ఇవాళ సంతకొచ్చాము. ఇక్కడ మేము ఉండే దగ్గర ఫైవ్ కిలోమీటర్స్ టౌన్లో వచ్చేసి ప్రతి వారము బుధవారము సంత జరుగుతుంది. మేము ప్రతి వారం కూడా ఇక్కడికి వస్తాము. ఇక్కడ ప్రతి ఐటెం కూడా దొరుకుతుంది. అండ్ ప్రతి ఐటెం కూడా చాలా అంటే చాలా తక్కువ ధరకే దొరుకుతాయి. ఫ్రూట్స్, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ఇంట్లోకి కావాల్సిన సరుకులు, బట్టలు, స్లిప్పర్స్, వాటెవర్ వాటెవర్ ఏమైనా కూడా దొరుకుతూ ఉంటాయి. ఫ్రూట్స్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతాయి అండ్ చాలా చాలా తక్కువ ధరకే దొరుకుతాయి. ఇంకేం కావాలి మన వాళ్ళ మన ఆడవాళ్ళకైతే చాలా అంటే చాలా బెస్ట్ అనుకోండి. ఇక్కడ నేనైతే ఎక్కడా చూడలేదు, ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాను. ఉట్లు అనేసి చిన్న చిన్న కుప్పలుగా పెడతారు. అది నువ్వు ఏదైనా తీసేసుకో, టెన్ రూపీసే. చాలా బెస్ట్ కదా. నాకైతే చాలా అంటే చాలా నచ్చిన విషయం ఇది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంట్లోకి కావాల్సిన సరుకులు, కూరగాయలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. చూడండి కుప్పలు కుప్పలు ఎలా పెట్టారో, చాలా అంటే చాలా పెట్టారు కదా. టెన్ రూపీస్ అంటే చాలా బెస్ట్ కదా. నా పాటు నేను కూరగాయలు తీసుకుంటూ ఉంటే నాకన్నయ్య ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఫైనల్గా మేము ఇవి తీసుకున్నాము. తర్వాత ఇంటికి బయలుదేరాము. ఇక్కడ రోడ్లో వచ్చేసి ఏదో పండుగ జరుగుతూ ఉన్నట్టుంది. అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉందో. లైటింగ్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. టౌన్ మొత్తం కూడా లైటింగ్ వేశారు. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి. నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి నా రాజులిద్దరూ ఎలా వెళ్తున్నారు. ఏంటి రాజులు అంటున్నావు, రాజ్యానికి ఒక్కడే రాజు కదా అంటున్నారా? బట్ కాదు, నా రాజ్యానికి మటుకు ఇద్దరు రాజులు, అది ఈ బంగారాలే. ఇక్కడ చూడండి చిన్నపిల్లలకు చిన్న ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి దేవుణ్ణి ఊరేగించే బండి. ఇక్కడ చెట్లు కూడా అమ్ముతున్నారు. ఒక్కొక్కటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. బట్ మేమైతే తీసుకోలేదు. చాలా బాగున్నాయి కదా ఫ్రెష్గా. ఫైనల్గా సెంటర్కి వచ్చేసాము. సెంటర్లో చూడండి ఎంత లైటింగ్ వేశారో. ఫస్ట్ అయితే మేము ఎవరిదో మ్యారేజ్ అనుకున్నాము. బట్ అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే మ్యారేజ్ కాదు, పండుగ జరుగుతూ ఉంది, అందుకనే లైటింగ్ వేశారు అన్నారు. పండుగ అయితే నార్మల్ గుడికే వేస్తారు, బట్ వీళ్ళైతే టౌన్ మొత్తానికి వేసేసారు. ఫైనల్గా నా కన్నయ్య కూడా నిద్రలేసేసాడు. ఇంకేముంది, బస్ ఎక్కడం, బయలుదేరటం.